హలో, వేడి వేడి ఇడ్లీలు ఎవరికి ఇష్టం లేదు? చూసారా, ఈరోజు మా మమ్మీ స్పెషల్ క్యారెట్ తురిమిన ఇడ్లీ అండ్ మా అమ్మ చేసే స్పెషల్ బొంబాయి చట్నీ. ఈరోజు చూసారంటే ఇక్కడ వేడి వేడిగా ప్రిపరేషన్లో ఉంది. బొంబాయి చట్నీ అంటారు దీన్ని కదా, పేరు?
దాన్ని బొంబాయి చట్నీ అంటారు.
పేరు ఎందుకు వచ్చింది? ఇలా ఎక్కువ తినేవారా బొంబాయిలో?
దాన్ని ఫస్ట్ నుంచి కూడా బొంబాయి చట్నీ అనేవారు. బొంబాయిలో తినేవారు ఏంటో తెలియదు, దీన్ని ఎప్పుడు బొంబాయి చట్నీ అని అంటారు.
ఓ,
కానీ ఇది తింటే చాలా కమ్మగా చాలా బాగుంటుంది.
అదే ఇడ్లీలో చాలా స్పెషల్ కదా, ఎప్పుడు చేస్తుంటాము.
ఇడ్లీకి స్పెషల్ అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ, బొంబాయి చట్నీ, ఈ మూడు చట్నీలు కలిపి తింటే ఇడ్లీస్ సూపర్ ఉంటాయి. ఇందు మీద కొత్తిమీర కూడా వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది తెలుసా.
ఓ, కొత్తిమీర గుమగుమ అన్నమాట.
కొత్తిమీర కట్ చేసి, అబ్బా కొత్తిమీర చూస్తేనే మంచి వాసన కదా, గుమగుమలాడిపోతుందండి. దీన్ని కట్ చేసి పైన ఒకసారి బొంబాయి చట్నీలో వేస్తే మా సామిరంగా భలే ఉంటుందండి. మీరు ఎప్పుడైనా తిన్నారా?
ఇప్పుడు తింటాం కదా. యాక్చువల్లీ చిన్నప్పుడు ఇదే చట్నీ ఫేమస్గా చేసేదాన్ని కదా, నాకు రాదు చేసుకోవడం ఎప్పుడు. నువ్వు ఎప్పుడెప్పుడు వస్తున్నావా యుఎస్, ఎన్ని స్పెషల్స్ అవన్నీ చేస్తావా అని వెయిట్ చేస్తున్నాను. ఈ రోజు ఆ రోజు వచ్చింది ఆల్రెడీ.
ఇదిగో చూసారా, ఇలా కట్ చేసుకుని దీన్ని ఇలా కట్ చేసేసుకున్నాక కొత్తిమీర దీన్ని తీసుకెళ్ళి శుభ్రంగా ముంబై చట్నీలో వేసేస్తే నా ఇంకుంటుంది. వావ్, సూపర్ టేస్ట్, అసలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది. ఇడ్లీలో బొంబాయి చట్నీ వేసుకుని తింటేనా భలే ఉంటుంది. ఒకసారి కూడా మీరు చేసుకుని రుచి చూసి చెప్పండి. మీకు బొంబాయి చట్నీ చేసుకోవడం వచ్చా, ఇంటికి రాదా?
ఇప్పుడు నీ వీడియో ఉంది కదా, చూసి చేసుకుంటారు.
నా వీడియో చూసి ముంబై చట్నీ చేసుకోండి, మర్చిపోకండి.
ఒకసారి చెప్తావా రెసిపీ?
చేసుకున్నప్పుడు నన్ను గుర్తు చేసుకోండి. ఫస్ట్ శనగపప్పు, ఆవాలు, మిరపకాయలు పోపు వేయించాలి. వేయించాక అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు శుభ్రంగా వేసి వేయించేసాక అందులో శనగపిండిని కలిపేసి శుభ్రంగా పసుపు వేసి అందులో పోయాలి. అది ఉడికించాలి. ఉడికించాక అందులో మీద కొత్తిమీర వేసుకోవాలి. సింపుల్గా చెప్తున్నానండి మీకు.
సో కోల్డ్ వాటర్లోనే కలుపుతారు కదా, ఎందుకంటే మళ్ళీ ముద్దలు కట్టకుండా అని చెప్తావు కదా నువ్వు.
ముద్ద కట్టేస్తుంది కదా, చల్లటి నీళ్ళల్లో శనగపిండిని బాగా కలిపేసి కలిపేసి ఉండలు లేకుండా ఇందులో పోయాలి. అప్పుడు ముద్ద కట్టదు. అప్పుడు మనకి బొంబాయి చట్నీ చూసారు ఇలా వస్తుంది.
అదే ముద్ద కట్టలేదు నాకైతే, ముద్ద కట్టేస్తుంది, బాగుంది.
ముద్ద కట్టదు. దీని టేస్ట్ సూపర్ ఉంటుంది.
సూపర్
మీరు కూడా చేసుకుని ఎలా ఉందో నాకు చెప్పాలి ఉస్మా, ఓకేనా? అలాంటి ఇడ్లీలు వేసుకుని ఇలాంటి బొంబాయి చట్నీ చేసుకుని తింటే వారెవా సూపర్. తెలుగింటి వంటలు.
సూపర్. హలో మా,
హాయ్, ఏంట్రా?
ఏంటి మా అప్పుడే చట్నీ కంప్లీట్ చేస్తావా?
చట్నీ కంప్లీట్ అయిపోయింది. మామిడి పళ్ళు, మ్యాంగోస్ చూసారా?
ఓ వావ్,
ఇంకా యుఎస్లో అయితే మ్యాంగోస్ ఇంకా బోల్డ్ వస్తున్నాయి, చాలా మ్యాంగోస్. మన ఊళ్ళో అయితేనే ఇంకా అయిపోయాయేమో అనుకోవచ్చు, కానీ ఇక్కడ ఎన్ని మ్యాంగోస్ వస్తున్నాయో.
వావ్.
చాలా బాగున్నాయి. ఎంత తీయగా ఉన్నాయంటే అస్సలు వైజాగ్లో కూడా ఇలా ఉండవురా, అంత తీయగా ఉన్నాయి, బాగున్నాయి. తిందామని తీస్తున్నాను. చట్నీ కంప్లీట్ అయిపోయింది, ఇడ్లీ రెడీ అయిపోయింది.
ఇంత ఫాస్ట్గా చేస్తావేంటి చట్నీ? 2 మినిట్స్లో అయిపోయింది.
నేను ఎప్పుడు ఫాస్ట్గానే చేస్తాను. నాకు కిచెన్లో
2 మినిట్స్ మ్యాగీ లాగా అమ్మ స్పెషల్ 2 మినిట్స్ చట్నీ.
2 మినిట్స్లో అన్నీ నేను కిచెన్లో హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేసుకుని అలా బయటకు వచ్చేస్తాను. అదే నాకు ఎంజాయ్మెంట్.
<laughs> సూపర్.
అది మాట. ఇప్పుడు మ్యాంగోస్ తినాలి. మ్యాంగోస్ తిన్నాక ఎలాగున్నాయో మీకు చెప్తాను. యుఎస్లో మ్యాంగోస్ చాలా బాగుంటాయండి. ఎంత బాగుంటాయంటే అనమాట, ఎప్పుడు ఆల్ టైమ్స్ దొరుకుతాయి మ్యాంగోస్. అది సంగతి మాట.
ఓకే మా.
ఏంటి ఈ రోజు ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాం. కొంచెం ఇంట్లో కూడా స్పెండ్ చేయాలి కదా, ఎప్పుడు బయటకు తిరగడమే కాకుండా ఈరోజు హ్యాపీగా ఇంట్లో ఎంజాయ్ చేస్తున్నాం అందరం కలిపి. అది సంగతి.
ఓకే, నైస్. అదేంటి ఇక్కడ చూసావు ఫ్రిడ్జ్ మీద పిక్చర్స్ ఏం పెట్టామో? నీ పిక్చర్ ఉంది చూసావు ఇక్కడ?
వావ్, చాలా బాగుంది.
చూసావా? ఇది నువ్వు అప్పుడు మన అందరం హైక్కి వెళ్ళినప్పుడు నువ్వు ఇక్కడ దిగిన ఫోటో.
చాలా బాగుంది.
అండ్ ఇది దివాళీకి నువ్వు నాతో చెల్లితో దిగిన ఫోటో. మనం అరకు వెళ్ళినప్పుడు నాన్న, నువ్వు, నేను, చెల్లి.
సూపర్. అరకు వెళ్ళినప్పుడు కదా అక్కడ కూర్చుని తీసుకున్నామే.
యా,
ఇది చూడు ఫంక్షన్.
ఇదా ఫంక్షన్కి వెళ్ళాం అప్పుడు దస్పల్లా హోటల్లో అప్పటిది.
అబ్బో చాలా బాగుందిరా, ఎంత బాగా పెడుతున్నారు పిక్స్ అన్ని నేను ఫొటోస్. ఈ ఫోటో ఇది ఎప్పుడు తీసుకున్నావు?
ఇదా నేను గ్రేట్ మాల్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అది.
ఓకే, ఇది చెల్లి లాసెన్స్ బై ఏదో అంటుంది కదా,
యా, లాస్ ఏంజలస్ వెళ్ళినప్పుడు వ్యాక్స్ మ్యూజియంలో తీసుకున్న ఫోటో అది.
ఇదా? ఓకే, చెల్లి కూడా ఇప్పుడు తీసుకుంది కదా.
ఇదిగో చెల్లప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు తీసుకున్న ఫోటో కాలిఫోర్నియా.
ఓకే, ఓ
ఇది కూడా వ్యాక్స్ మ్యూజియంలోనే. ఇది చూసావా?
ఇదా?
ఇది
ఓ సూపర్. ఇది ఎవరు ఈవిడ పక్కన యాక్టర్? ఓకే,
యాక్ట్రెస్ అన్ని అక్కడ స్టాచ్యూస్ ఉంటాయి.
ఇదేంటి ఇది పవన్ ఎంఎస్ అయిపోయినప్పుడా?
అది గ్రాడ్యుయేషన్ ఫోటో.
ఓహో, అన్ని పిక్స్ చాలా బాగా సెలెక్షన్ చేసి పెట్టారురా.
అండ్ ఇది మేము వెళ్ళిన ప్లేసెస్ లో ఈ మ్యాగ్నెట్స్ తీసుకుంటూ ఉంటాం సోవెనీర్స్ లాగా. ఇది రెనోకి వెళ్ళాము అప్పుడు.
ఆహా,
ఇది వేగస్ లో కెసినోలో డాలర్స్ తో ఆడతారు కదా, అందుకు డాలర్స్ the souvenir. ఇది యోసెమిటీ నేషనల్ పార్క్ కి వెళ్ళినప్పుడు అక్కడ మౌంటైన్స్ నేషనల్ పార్క్ ఫొటోస్. అలానే ఇది వేగస్ the.
అబ్బా సూపర్, చాలా బాగున్నాయి అన్ని మంచి మంచి.
ఇలాంటి పెడుతూ ఉంటాం అన్నమాట ఊరికే గుర్తుకి.
ఇది ఎక్కడ అన్నట్టు?
ఇది ఇండియా అప్పుడు ఒకసారి విజిట్కి వచ్చాం కదా, అప్పుడు మా యానివర్సరీకి పవన్ అస్సాం తీసుకెళ్ళాడు, అక్కడ ఫోటో.
చాలా బాగుంది కదా, అప్పుడు నాకు బాగా గుర్తుంది.
అండ్ ఇది యూనివర్సల్ స్టూడియోస్ లాస్ ఏంజలస్ వెళ్ళినప్పుడు, వెళ్ళినప్పుడు అది.
ఆహా, బాగుంది.
ఇక్కడ ఫాల్ కలర్స్ తెలుసు కదా, ఫాల్లో ఫుల్గా
ఆ,
ట్రీస్ అన్ని ఎల్లో ఆరెంజ్గా వస్తాయి, అప్పుడు తీసుకున్న పిక్చర్ ఇది గుర్తుంది కదా.
ఓ, మ్హూ.
మనం అప్పుడు నీ బర్త్డే సెలబ్రేట్ చేసాము, అప్పుడు ఫోటో.
ఉమ్, ఉమ్. అవునవును, బాగా గుర్తుండిపోయింది ఆ రోజు.
దివాళీకి నీ బర్త్డే వస్తుంది ఆ టైంకి.
ఇయర్ రింగ్స్ ఇచ్చారు కదా నాకు, గోల్డ్ గిఫ్ట్.
యా,
బాగా గుర్తుంది. సూపర్ సూపర్, అన్నీ చాలా బాగున్నాయి. పనంతా అయిపోయింది, వర్క్ అయిపోయింది. ఇప్పుడు హ్యాపీగా ఇడ్లీలే శుభ్రంగా తినాలి.
Okay, bye.
Okay, bye bye. Hi అండి, నా వీడియోస్ అందరూ చూస్తున్నారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, SitaMurthy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.